ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వంలో ఉన్నామండి. నిన్న మహాభారతానికి సంబంధించి స్టార్ట్ చేశాం. అందులో ఉపరిచర వసువు అతను మెయిన్, అతనే ఈ భరతవంశానికి మూలపురుషుడు అన్నట్టు. ఇక ఇంద్రుని మీద ప్రీతితో చేది రాజైన వసువు ప్రతి సంవత్సరము ఇంద్రోత్సవం చేశాడు. అనంతరం అతనికి మిక్కిలి బలశాలులైన ఐదుగురు కుమారులు కలిగారు. వసురాజు తన కుమారులను వివిధ రాజ్యాలకు అభిషిక్తులు చేశాడు. అందులో మహారథుడైన బృహద్రథుడు మగధ రాజ్యానికి రాజుగా ప్రఖ్యాతి చెందాడు. ప్రత్యగ్రహుడు రెండోవాడు. మూడో వాడైన కుశాంబుని మణివాహనుడని కూడా అంటారు. నాలుగోవాడు మావేల్లుడు, ఐదోవాడు యదువు. ఇతడు ఎవరి చేతిలోనూ ఓడిపోలేదు. జనమేజయ గొప్ప తేజవంతుడు రాజశ్రీ అయిన ఉపరిచర వసువు కుమారులు తమ తమ పేర్ల మీదుగా నగరాలను దేశాలను ఏర్పాటు చేసి నివసించారు. ఈ ఉపరిచర వసువు ఆయన కుమారులు ఐదుగురు కూడా వేరువేరు రాజ్యాలను పాలిస్తూ వేరువేరుగా తమ సనాతన వంశ పరంపరను కొనసాగించారు. చేది రాజైన వసువు మాత్రం తిరుగుతూ ఆకాశంలో ఉండేవాడు. ఎందుకు? ఆయనకి ఇంద్రుడు వచ్చేసి ఒక రథం లాంటిది ఇచ్చున్నాడు కదా, ఆకాశం హ్యాపీగా తిరిగాయని అందులో తిరుగుతూ ఉండేవాడు. గంధర్వులు అప్సరసలు ఆ మహాత్ముని సేవించడానికి వచ్చేవారు. ఆకాశంలో పైపైన చరించే అతనికి ఉపరిచర వసు అనే పేరు ప్రసిద్ధి చెందినది. పూర్వం చేది రాజ్యంలో సుక్తిమతి అనే ఉపనది ప్రవహిస్తూ ఉండేది. కోలాహలమైన పర్వతం చైతన్యం పొంది కామవశం వల్ల దివ్యరూపధారిణి అయిన ఆ నదిని అడ్డగించింది. అప్పుడు వసురాజు ఆ కోలాహలుని తన కాలితో తన్నాడు. ఆ దెబ్బతో ఏర్పడిన రంధ్రం నుండి ఆ నది ప్రవహించింది. కోలాహలుడు ఆ నదీ గర్భమందు ఒక పుత్రుని ఒక పుత్రికను కన్నాడు. అతని నిర్బంధం నుండి విడిపించడం వల్ల ప్రసన్నురాలైన నది తన పిల్లల నిద్రను కూడా వసురాజుకు అప్పగించింది. ధనదాత శత్రుధమనుడు అయిన వసురాజు వారిలో మగవానిని తన సేనాపతిగా చేశాడు. కన్య అయిన గిరికను తన భార్యగా చేసుకున్నాడు. వసురాజు భార్య గిరిక భోగార్హమైన ఋతుకాలంలో శుచిగా పుత్ర సంతానాభిలాషను విన్నవించింది. అదే రోజున వసురాజు తండ్రి క్రూర మృగాలను సంహరింపమని వసురాజును ఆదేశించాడు. తండ్రి ఆదేశాన్ని కాదనలేక చక్కని రూప సంపద కలిగి సాక్షాత్తుగా లక్ష్మీదేవి వలె ఉండే గిరికనే తలుచుకుంటూ వేటాడినాడు. అది వసంతకాలం.
వసంతకాలం కావడంతో అశోకాలు, చంపకాలు, మామిళ్ళు, మాధవీలతలు, పున్నాగలు, కర్ణికారాలు, వకులాలు, దివ్య పాటలాలు, పాటలాలు, నారికేలాలు, చందన వృక్షాలు, అర్జున వృక్షాలు మొదలైన వృక్షాలతో, పువ్వులతో, పళ్ళతో నిండి కోకిలల మధుర స్వరంతో, తుమ్మిదల ఝాం తుమ్మిదల ఝుంకారాలతో ఆ వనం చైత్ర రథంలా ఉంది. వసంత మాసం ఇప్పుడు ఎలా ఉండేది, ఎంత బ్రహ్మాండం ఉండేది కదా, లైక్ ఆవేలో ఉంది. ఆ వాతావరణంలో మన్మథయాత్తుడై బాధపడుతూ రాజు గిరికను చూడలేక ఇచ్ఛానుసారంగా తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉన్న వసురాజు పూలతో నిండిన శాఖాగ్రాలతో, చిగురుటాకులతో శోభిల్లుతున్న ఒక అందమైన అశోక వృక్షాన్ని చూశాడు. ఆ చెట్టు కింద నీడలో రాజు సుఖంగా కూర్చున్నాడు. పూల యొక్క మకరంద సుగంధాలతో నిండిన చక్కని గాలి అతని మనసుకు ఆహ్లాదం కలిగిస్తూ వీచింది. మనోహరమైన గాలి సోకగానే అతని మనసులో ఆనందంతో సంభోగాభిలాష కలిగింది. That means సంభోగం జరపాల, సెక్సువల్గా కలవాలన్న ఫీలింగ్ వచ్చింది. అక్కడి నుండి బయలుదేరి వనంలో వెళుతుండగా అతనికి రేతస్ఖలనం జరిగింది. That means sperm out అయింది. స్ఖలితమైన ఆ రేతస్సు, that means ఆ స్పెర్మ్ వ్యర్థం కాకూడదని భావించి రాజు దాన్ని ఒక ఆకు దొప్పలోకి తీసుకున్నాడు. స్ఖలించిన నారే స్ఖలించినటువంటి ఆ తే I mean ఆ స్పెర్మ్ అనేది రేతస్సు వృధా కాకూడదు, నా భార్య యొక్క ఋతుకాలం కూడా వ్యర్థం కాకూడదని మళ్ళీ మళ్ళీ బాగా ఆలోచించి ఆ రేతస్సు నిష్ఫలం కాదని ఒక నిశ్చయానికి వచ్చాడు. భార్యకు శుక్రం పంపటానికి ఇది సమయమని భావించి ఆ శుక్రాన్ని అభిమంత్రించి ధర్మార్థాల సూక్ష్మతత్వం తెలిసిన రాజు తన దగ్గరలో ఉన్న డేగను సమీపించి, సౌమ్య, నీవు ఈ శుక్రాన్ని మా ఇంటికి తీసుకుని వెళ్ళి గిరికకు ఇయ్యి, ఆమెకిది ఋతుకాలం అని చెప్పున్నాడు. అప్పుడు ఆ డేగ దానిని తన కాళ్ళ మధ్య పెట్టుకుని వేగంగా ఎగిరింది. శుక్రకణాలు కదా మనం అంటాం, సో వేస్ట్ కాకూడదని దానిని ఆయన దేనిలో పెట్టున్నాడు, తన దగ్గర ఉన్నటువంటి ఒక ఆకులాంటి దానిలో సమ్ ఆకు దొప్పలాంటి పెట్టి సౌమ్య అనే ఒక డేగను పిలిపించి దానికి ఇచ్చున్నాడు. ఆ డేగ ఏం చేసింది, వేగంగా ఆకాశ మార్గంలో ఎగురుతుంది కదా, అలా ఎగురుతుంటే మరొక డేగ చూసింది. చూసిన వెంటనే మాంసమని భ్రమించి దాన్ని వెంబడించింది. ఆ రెంటికి ఆకాశంలో తుండ యుద్ధం జరిగింది. ఆ రెండు యుద్ధం చేస్తుండగా ఆ శుక్రం కాళ్ళ మధ్య నుండి జారి యమునా నది జలాల్లో పడింది. ఆ నదిలో బ్రహ్మ శాపం వల్ల అద్రిక అనే అప్సర చేప రూపంలో నివసిస్తూ ఉంది. డేగ కాలి నుండి జారిపడిన వసురాజు వీర్యాన్ని వేగంగా వచ్చి చేప రూపంలో ఉన్న అద్రిక స్వీకరించింది.
పది నెలల తర్వాత ఒకనాడు ఆ చేపను జాలరులు బంధించారు. అప్పుడు దాని ఉదరం నుండి ఒక కన్య, ఒక పురుషుడు బయటకు వచ్చారు. ఆశ్చర్యకరమైన ఆ సంఘటన చూసి ఆ పల్లెవారు రాజును సమీపించి, రాజా, ఈ చేప గర్భం నుండి ఇద్దరు మనుషులు జన్మించారు అని నివేదించారు. ఉపరిచర వసువు వారిలో మగ శిశువును స్వీకరించాడు. అతడే మత్స్యరాజు అయ్యాడు. అతడు ధర్మాత్ముడు, సత్య పరిపాలకుడు కూడా. పశుపక్షాది జాతులలో పుట్టి మానవులిద్దరికీ జన్మనిచ్చి శాప నుండి విముక్తి పొందుతావు అని మునుపు బ్రహ్మ చెప్పినట్లు ఆ అప్సర ఆ పిల్లలను ప్రసవించిన వెంటనే శాప విముక్తిని పొందింది. మత్స్య రూపాన్ని ధరించి, మత్స్య రూపాన్ని విడిచి, చేప రూపాన్ని విడిచి దివ్య రూపాన్ని పొంది సిద్ధ చారణులు సంచరించి ఆకాశ మార్గంలో వెళ్ళిపోయింది. చేప గర్భం నుండి పుట్టి మత్స్యగంధం కల ఆ కన్యను వసురాజు దాసరాజుకిచ్చి కూతురుగా చూసుకోమని చెప్పాడు. చక్కని రూపం, బలం కలిగి అన్ని మంచి గుణాలతో ఉన్న ఆ సత్యవతి చేపలు పట్టేవారితో జీవించడం వల్ల మత్స్యగంధిగా పిలువబడింది. తండ్రికి సేవ చేయడం కోసం తండ్రి నావను నడుపుతూ ఉండేది. సిద్ధులు కూడా కోరే రూపం కల ఆమెను ఒకసారి తీర్థయాత్ర చేస్తూ పరాశరుడు చూశాడు. అందమైన చిరునవ్వు, దివ్యమైన రూపం కల సత్యవతిని చూడగానే ధీమంతుడు, ముని పొంగవుడు అయిన పరాశరునికి ఆమెపై కోరిక కలిగింది. కళ్యాణి, నాతో సంగమించు అని తన కోరికను చెప్పాడు. అప్పుడు ఆమె ఇలా అంది, పూజ్యుడా, ఈ నది ఒడ్డున ఉన్న ఆ ఋషులను చూడు. వీరు చూస్తుండగా మనక మన కలయిక ఎలా జరుగుతుంది? ఆమె అలా అనగానే సమర్థుడైన పరాశరుడు మంచును సృష్టించాడు. సో ఆ మంచులకు ఎవరు కూడా చూడలేరన్నట్టు. దానిచేత ఆ ప్రదేశం అంతా చీకటి కమ్మినట్టయింది. ఆ మహర్షి సృష్టించిన మంచును చూసి ఆమె ఆశ్చర్యపడింది, సిగ్గుపడింది. అప్పుడు సత్యవతి ఇలా అంది, పూజ్యుడా, ఎల్లప్పుడూ తండ్రి ఆధీనంలో ఉండే కన్యను నేనని గ్రహించు. అనగా నీతో కలయిక వల్ల నా కన్యత్వం దూషితమవుతుంది. ద్విజోత్తమ, కన్యాత్వం చెడిన తర్వాత ఇక నేను ఇంటికి ఎలా వెళ్ళగలను? బుద్ధిమంతుడా, అట్టి స్థితిలో నేను ఇక జీవించి ఉండలేను. ఇదంతా బాగా ఆలోచించి తరువాత చేయదగింది చెయ్యి. ఇలా పలికిన సత్యవతితో ప్రసన్నుడైన పరాశరుడిలా అన్నాడు, నా ఇష్టాన్ని చేకూర్చినా నీవు కన్యగానే ఉంటావు. నీకు కావలసిన వరాన్ని కోరుకో. నా అనుగ్రహం మునిపెన్నడూ వ్యర్థం కాలేదు నిర్మల హాసిని అని చెప్పేసి ఆమెను అన్నాడు. అతడు అలా చెప్పాక సత్యవతి తన శరీరం సుగంధ భరితం కావాలని వరం కోరింది. పూజ్యుడైన పరాశరుడు ఇహలోకంలో ఆమె కోరుకున్న దాన్ని అనుగ్రహించాడు. సో ఇక ఆ శరీరం నుంచి చేపల వాసన రాదు, సుగంధ భరితం పరిమళం అనేది వస్తుంది. అలా వరం పొందాక ఆమె సంతోషించి స్త్రీ సహజమైన గుణాలతో నిండి అద్భుత వర్తనుడైన ఆ ఋషితో సంగమించింది. అప్పటి నుండి ఆమె లోకంలో గంధవతి అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. ఆమెకు యోజన రూపంలో ఉన్న జనులంతా ఆ శరీర సౌగంధాన్ని ఆఘ్రాణించారు. అంటే యోజన రూపంలో దాదాపు ఒక పదిహేను పదహారు పదిహేడు కిలోమీటర్ దూరం కూడా ఆ సువాసన అనేది వస్తుంది. అప్పటి నుంచి ఆమె గంధవతి అని పిలిచారు.
అందువల్ల ఆమెకు యోజన గంధి అనే పేరు కూడా, యోజన వరకు ఆ స్మెల్ అనేది వస్తుంది కాబట్టి యోజన గంధి అనే పేరు కూడా ఆమెకు వచ్చింది. ఈ విధంగా సత్యవతి గొప్ప వరాన్ని పొంది ఆ పరాశరునితో సంగమించి సజ్జోగర్భంలో యమునా ద్వీపంలో తేజవంతుడైన పుత్రుణ్ణి కన్నది. అతడే అవసరమైన పని కలిగినప్పుడు తలుచుకుంటే వెంటనే కనపడతానని తల్లికి మాట ఇచ్చి తపస్సునందే మనసును లగ్నం చేశాడు. ఇలా పరాశరుని వల్ల సత్యవతికి ద్వైపాయనుడు జన్మించాడు. ద్వీపంలో నివసించడం చేత అతడు ద్వైపాయనుడిని పిలువబడ్డున్నాడు. ద్వైపాయనుడు అంటే ఎవరు? కృష్ణ ద్వైపాయనుడు, వ్యాస మహర్షి. అనంతరం సత్యవతి ఆనందించి తన ఇంటికి వెళ్ళింది. ఆమెకు యోజన దూరంలో జనులంతా ఆమె పరిమళాన్ని ఆగ్రహిస్తున్నారు. దాసరాజు కూడా ఆ పరిమళాన్ని ఆగ్రహించి ఆనందించాడు. అప్పుడు దాసరాజు ఇలా అన్నాడు, అమ్మాయి, నిన్ను మత్స్యగంధ అంటున్నారు కదా, నీకు సుగంధం ఎలా వచ్చింది? నీ చేప వాసన పోగొట్టి ఆ మంచి వాసన నీకెవరిచ్చారు అని చెప్పేసి అని అడిగాడు. మరి ఆమెమి చెప్పింది రేపు డిస్కస్ చేద్దాం.